నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
సుప్రీంకోర్టు నుంచి కేవలం ఎక్కడో ఒక పాస్టర్ గారు ఒక కేసు వేస్తే, హైకోర్టులో వేస్తే దానికి సంబంధించి తీర్పు ఒక వ్యక్తికి కాకుండా మొత్తం యావత్ క్రై క్రైస్తవ ప్రపంచానికి అందరికి కూడా, దళితులందరికీ కూడా వర్తించేటట్టుగా తీర్పు ఇవ్వడం చాలా దారుణం అనేసి మేమైతే అనుకుంటా ఉన్నాం. ఇదే అదనుగా కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు చూస్తున్నటువంటి పరిస్థితులలో క్రైస్తవులను అణగదొక్కాలి అని చెప్పేసి ఒక ధోరణితో ఈ కేంద్ర ప్రభుత్వం ఉంది తప్పితే ఇంకొకటి కాదు అని చెప్పేసి మేమైతే ఖచ్చితంగా చెప్తా ఉన్నాం. ఎందుకంటే క్రైస్తవులను అణచివేసే దిశగా ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది. ఇది ఒక సాకుగా తీసుకొని ఎవరైతే దళితులైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళు చర్చిలకు వెళ్తే వాళ్ళందరికీ కూడా ఎస్సీ సంబంధించినటువంటి దళితులకు అనేది హోదా లేకుండా వాళ్ళు ఎక్కడ కూడా అంటే ఏదైనా అన్యాయం జరిగినప్పుడు కేసులు కావచ్చు, అదేవిధంగా ఎస్సీలకు సంబంధించినటువంటి ఏదైనా అభివృద్ధి ఫలాలు కావచ్చు, అవన్నీ కూడా పొందడానికి వీలు లేదని ఈ కేంద్ర ప్రభుత్వం చెప్పడం చాలా సిగ్గుచేటు. తీవ్రంగా మేమైతే తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏదో ఒక వ్యక్తి, ఒక పాస్టర్ గారికి వచ్చిన జడ్జిమెంట్ను యావత్ ప్రపంచానికి ఆపాదించే విధంగా ఈ కేంద్ర ప్రభుత్వం చేయడం చాలా దారుణం. మేమైతే ఎప్పటి నుంచి అడుగుతా ఉన్నాం, దళితులందరినీ కూడా దళిత క్రైస్తవులుగా, చర్చిలకు వెళ్ళే వాళ్ళని దళిత క్రైస్తవులుగా గుర్తించాలని చెప్పేసి మేము ఎప్పటి నుంచి అడుగుతున్నాం. ఖచ్చితంగా దీని మీద మేము పోరాటం చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఖచ్చితంగా మేము పోరాటం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మతం వేరు, కులం వేరు. ఈ మతాన్ని కులానికి అంటగట్టి ఏదైతే పేద ప్రజలు ఉన్నారో ఎవరు ఏ దేవునైనా నమ్ముకోవచ్చు. ఎక్కువ శాతం దళితులందరూ కూడా క్రైస్తవులుగా మారి, ఎందుకంటే ఆయనను నమ్మినారు కాబట్టి వాళ్ళు చర్చిలకు వెళ్ళడం జరుగుతూ ఉంది.
చాలామంది హిందువులుగా ఉండడం మారడం జరిగింది. అదేవిధంగా మైనార్టీలుగా మారడం జరిగింది. క్రైస్తవులు మాత్రమే మీరు ఎందుకు టార్గెట్ చేస్తూ ఉన్నారు? దళితులు మాత్రమే ఎందుకు టార్గెట్ చేస్తూ ఉన్నారు? నిజంగా ఇది చాలా దారుణం. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించాలి దీని మీద. ఇప్పటికే ఊర కంటితో సవతి తల్లి ప్రేమతో చూస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం క్రైస్తవులను, దళితులను ఇప్పటికైనా స్పందించాలి. క్రైస్తవుల పక్షాన, దళితుల పక్షాన నిలబడాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా క్రైస్తవులందరికీ కూడా ద్రోహం చేసేటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం. పాస్టర్కి రావాల్సినటువంటి గౌరవవేతనం దాదాపుగా ఈ రాష్ట్రంలో ఎనిమిది లక్షల మంది ఉంటే కేవలం ఏడు వేల మందికే గౌరవవేతనాన్ని వేయడం. ఎందుకంటే క్రైస్తవులందరూ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని చీకొడతా ఉన్నారు. ప్రవీణ్ పగడాల మర్డర్ కేసు సంబంధించి ఈ రాష్ట్ర ప్రభుత్వం వైపు దోషిగా చూస్తున్నారని చెప్పేసి ఒక లక్ష్యంతో కొంతమందికి మాత్రమే భిక్ష వేసినట్టుగా ఈరోజు వేయడం చాలా దారుణం. మేమైతే మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఏదైతే ప్రభుత్వం ఇస్తా ఉందో పింఛన్, అది సంబంధించి గౌరవవేతనం మాకు సంబంధించినటువంటి మా హక్కుగా ప్రతి ఒక్క గౌరవ పాస్టర్లందరూ కూడా అనుకుంటా ఉన్నారు. హక్కును కాల కాలరాయడానికి, కాలదోయడానికి ఎవరు కూడా ఎవరికి హక్కు లేదు. నిజంగా క్రైస్తవులందరికీ కూడా, పాస్టర్లందరికీ కూడా గౌరవవేతనం వచ్చేంత వరకు ఖచ్చితంగా దశల వారీగా మేము ఖచ్చితంగా పోరాటం చేస్తాం. మేము ఇప్పటికే చెప్పి ఉన్నాం, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో జిల్లా వ్యాప్తంగా పాస్టర్లందరినీ కూడా ఒకటి చేసి ఖచ్చితంగా ఈ ఇక్కడి నుంచే ఈ రాష్ట్రానికి మేము ఒక డిమాండ్ చేసే విధంగా ఈ రాష్ట్రంలో అందరు పాస్టర్లను కూడా ఏకతాటి మీద తీసుకొచ్చి ఈ రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచే దిశగా మేము ఖచ్చితంగా పనిచేస్తామని తెలియజేస్తా ఉన్నాం. నిజంగా ఇప్పటికైనా కేంద్ర కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇప్పటికైనా స్పందించి మతం వేరు, కులం వేరు, కులాన్ని మతాన్ని రెండు మీరు ఆపాదించి రావాల్సినటువంటి కావాల్సినటువంటి హక్కును రాజ్యాంగ విరుద్ధంగా మీరు చేయొద్దని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవాలి. దళితుల పక్షాన కానీ క్రైస్తవుల పక్షాన కానీ అన్యాయం చేసే దిశగా, ఈ రాజ్యాంగాన్ని కాలదోసే దిశగా మీరు పయనించొద్దని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
స్తున్నాం.
గత కొద్ది దినాల క్రితం మన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఒక తీర్పుని ఇవ్వడం జరిగింది. ఆ తీర్పు ఏంటంటే, దళితులుగా ఉన్నవారు లేక ఎస్సీలుగా ఉన్నవారు క్రైస్తవ మతంలోనికి వెళ్తే ఎస్సీ హోదా కోల్పోతారు అన్నటువంటి ఒక తీర్పు వెలువడడం జరిగింది. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మతం వేరు కులం వేరుగా మనం చూడవలసిన అవసరం ఉంది. మతం అనేది భారతదేశంలో భారత రాజ్యాంగ ప్రకారం వారి వారికి నచ్చినటువంటి మతాన్ని ఎవరైనా స్వీకరించవచ్చు, ఎవరైనా ఆచరించచ్చినటువంటి మన భారత రాజ్యాంగ చట్టంలో వ్రాయబడి ఉంది. మన భారతదేశంలో మత స్వేచ్ఛ కలిగినటువంటి దేశముగా, ప్రజలుగా అన్ని మతాలను గౌరవించే దిశగా మన భారతదేశం ఎన్నో సంవత్సరాలుగా ముందు కొనసాగుతుంది. అయితే నిన్న వెలువడినటువంటి ఆ యొక్క తీర్పు, ఒక వ్యక్తి S C S C S C S T case పెట్ట పెట్టడం జరిగింది. అతడు కేవలం ఒక పాస్టర్ అన్నటువంటి ఒక కారణం చేత, క్రైస్తవుడు అనేటువంటి ఒక కారణం చేత ఆ కేసును నీరుగార్చే విధముగా, ఇతడు క్రైస్తవుడు కనుక, క్రైస్తవ మతాన్ని స్వీకరించాడు కనుక ఇతనికి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యొక్క చట్టం వర్తించదు అని, ఇతడు ఎస్సీ హోదాను కోల్పోతాడని తీర్పు ఇవ్వడము చాలా బాధాకరమని విషయాలను మేము వ్యక్తం చేస్తున్నాం. ముఖ్యంగా మనం గమనించాలి, ఈ మధ్యనే సుప్రీంకోర్టు ఒక మంచి తీర్పునిచ్చింది. మతతత్వ ఆ అన్ని మతాలు బలంతో మత మార్పిడి యొక్క పిటిషన్ సుప్రీంకోర్టులో వేసినప్పుడు ఒక ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖున అత్యున్నతమైన న్యాయస్థానం అనగా సుప్రీంకోర్టు ఒక మంచి తీర్పునిచ్చింది. ఆ తీర్పు ఏంటంటే, పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి వారు ఎవరైనా వారి వారికి నచ్చినటువంటి మతాలని స్వీకరించవచ్చు, ఆ మతాన్ని ఆచరించవచ్చు. వారిని మతాన్ని స్వీకరించిన వారిని ఆపడము అది సరైన పద్ధతి కాదు, క్రమం కాదు అని ఒక మంచి తీర్పు సుప్రీంకోర్టు ఇవ్వడం మనం చూస్తున్నాం. ఈరోజు మనము హైకోర్టు ఇచ్చిన తీర్పు చూస్తే, ఒక దళితులు లేక ఒక ఎస్సీ వారు క్రైస్తవులుగా మారడం వల్ల ఆ ఎస్సీల యొక్క ఎస్టీల యొక్క సామాజిక స్థితి ఏమాత్రము మారదు. క్రైస్తవులుగా మారినంత మాత్రాన వారి యొక్క ఆర్థిక స్థితులు మారవు. ఒక ఎస్సీలు క్రైస్తవులుగా మారినంత మాత్రాన వాళ్ళు ఎవరు కూడా ఒక గొప్ప మిలియనీర్గా మార్చబడడం కాదు. ఈ దినాన ఈ మతాన్ని లేకపోతే దానిని ఆ ఆసరా చేసుకొని మీరు ఎస్సీ హోదాను కోల్పోతారు, ఇలాంటి ఎస్సీ పరమైన న్యాయాన్ని లేకపోతే చట్టాన్ని కోల్పోతారని చెప్పడం నిజంగా ఎస్సీలను లేక అణిచివేసేటువంటి ప్రయత్నము మరి ఈ విధంగా చేయడం అనేది నిజంగా మేము చాలా బాధపడుతూ ఉన్నాము. ఎస్సీలు వేరు, క్రైస్తవులు వేరు. ఈనాడు మనం చూడొచ్చు, మన భారత రాజ్యాంగాన్ని మన భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వారు ఒక ఎస్సీ అయినప్పటికీ ఆయన ఒక బౌద్ధ మతాన్ని స్వీకరించారు. ప్రతి ఒక్కరు కూడా ఆయన ఏంటంటే ఆయనకు ఆ మతం ఆయనకు నచ్చింది, ఆ మతాన్ని స్వీకరించొద్దని చెప్పడానికి ఎవరికీ హక్కు లేదు. ఆ ప్రకారంగానే నేనైనా మేమైనా భారతదేశంలో ఉండే ప్రతి మనిషి కూడా వారు వారికి నచ్చినటువంటి మతాన్ని స్వీకరించినంత మాత్రాన మేము దళితులం కాదు అని చెప్పడము, మేము ఎస్సీలం కాదు అని చెప్పడం అనేటువంటిది, ఇది ఏదైతే మన రాష్ట్ర హైకోర్టు ఇచ్చినటువంటి ఆ యొక్క తీర్పు ఏదైతే ఉందో ఇది రాజ్యాంగానికి ఇది వ్యతిరేకమైనటువంటి ఆ భావన లేకుంటే మేము వ్యక్తపరుస్తూ ఉన్నాం. మాకు క్రైస్తవులుగా మతాన్ని స్వీకరించి ఆరాధిస్తున్నటువంటి ప్రతి దళిత క్రైస్తవులకు ఒక ఎస్సీ హోదా కల్పించాలని మేము పాస్టర్ల అందరి తరపున మన కడప నగరంలో జిల్లాలో ఉన్నటువంటి పాస్టర్ అందరి పక్షముగా ప్రతి క్రైస్తవునికి ఒక ఎస్సీ హోదా కల్పించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.